ఉత్తరప్రదేశ్ లోని గోరఖ్పూర్ ప్రాంతంలో ఓ బ్లైండ్ బండర్ ఛేదించారు పోలీసులు సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడున ఉత్తరప్రదేశ్ డియోరా జిల్లా ప్రాంతంలోని బలూని పోలీస్ స్టేషన్ పరిధిలో రోడ్డు పక్కన పొదల్లో మృతదేహం ఉన్నట్లు పోలీసులకు సమాచారం అందింది జిల్లా ఎస్పీ సంకల్ప శర్మ స్పెషల్ టీం ని అసైన్ చేశారు ఎందుకంటే స్థానిక పోలీసులు వెళ్లే సమయానికి కుక్కలు చించిన ఓ పరుపు కనిపించింది తలలేదు కాళ్ళు చేతులు లేవు మృతదేహం పరుపు మీద పెట్టి ఆ మృతదేహం మీద మరో పరుపు పెట్టి కుట్టేశారు హంతకులు మొత్తానికి పోలీసులు క్రైమ్ సీనికి చేరుకున్నారు మృతదేహం ఉన్న పరుపు మొత్తం కనిపించింది అదే ఫ్లిప్కార్ట్ బిల్ దానిని గమనించిన పోలీసులకు అందులో రెడ్మీ ఫోన్ ఉన్నట్లు గుర్తించారు వెంటనే ఆ ఫ్లిప్కార్ట్ బిల్ మీద ఉన్న అడ్రస్ కారణంగా విచారణ మొదలు పెట్టారు గోరఖ్పూర్ లోని బ్యాంక్ కాలనీకి చేరుకున్నారు పోలీసులు అది ఓ అద్దె ఇంటి యజమానిని ప్రశ్నించగా భార్యా భర్తలు అద్దుకుండేవారని చెప్పారు మున్నా నిషా యువకుడు తన భార్య కుష్ కూతో కలిసి ఉండేవాడని బహుశా ఊరెళ్ళి ఉంటారని చెప్పాడు ఆ ఇంటి యజమాని పోలీసులు ఇంటి తలం కొట్టి చూశారు అక్కడ మహిళకు సంబంధించిన బట్టలు మేకప్ కిట్ మాత్రమే ఉన్నాయి ఇక గాజులు ఇతర వస్తువులు కూడా ఉన్నాయి కానీ ఫోటోలు గుర్తింపు కార్డులు దొరకలేదు ఇక ఇంటి యజమాని నుంచి ఫోన్ నంబర్ తీసుకున్నారు పోలీసులు అంతేకాదు అద్దెకు దిగిన సమయంలో ఓ ఆధార్ కార్డు జిరాక్స్ ను కూడా ఇచ్చాడు మొన్న దీంతో ఆ ఆధార్ కార్డ్ ఆధారంగా స్పెషల్ టీం మొన్న ఇంటికి బయలుదేరింది దాదాపు వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న బరహాస్ బ్లాక్ పైన గ్రామానికి నలుగురు పోలీసుల టీం వెళ్లింది పోలీసులు పైన గ్రామానికి మధ్యాహ్నం మూడు గంటలకు చేరుకున్నారు గ్రామంలోకి వెళ్లగానే మున్నా ఇల్లక్కడా అంటూ వెతుక్కుంటూ వెళ్లారు పోలీసులు వెళ్లే సమయానికి మున్నా తల్లి బయట పని చేసుకుంటూ ఉంది ఏమో హాయిగా ఫ్యాన్ వేసుకుని ఇంట్లో నిద్రపోతున్నాడు మఫ్టీలో ఉన్న పోలీసులు ఇంటికి చేరుకోగానే మున్నను బయటకు పిలిచింది అమ్మా అలాగే ఫోన్ కూడా తీసుకురమ్మన్నారు తాము పోలీసులమని మీ ఫోన్ చూడాలనుకుంటున్నామన్నారు తన రెడ్మీ ఫోన్ ను పోలీసులకు ఇచ్చాడు మున్నా మీరు ఫ్లిప్కార్ట్ లో కదా అని స్లిప్ చూపించారు అవును సార్ అన్నాడు మీ ఫోన్ గురించి విచారిస్తూ వచ్చాము మీరు గానీ మాతో వస్తే ఫోన్ డీటెయిల్స్ తీసుకుని పంపించేస్తామన్నారు మీ ఫోన్ ను ఇతర నేరస్తులు వాడారు మీ ఫోన్ మాకు ఇచ్చి డీటెయిల్స్ కావాలి ఆధార్ కార్డు కూడా తీసుకుని రమ్మన్నారు అప్పటికే మున్నాకు సీన్ అర్థమైంది తాను ఫ్లిప్కార్ట్ బిల్లు చూడగానే దొరికిపోయాననుకుని పోలీస్ మీ అబ్బాయికి భయం మీరు గోరఖ్పూర్ పోలీస్ రమ్మని కుటుంబ సభ్యులకు చెప్పారు గ్రామ సర్పంచ్కు కూడా వివరాలు ఇచ్చిన పోలీసులు తీసుకుని వచ్చారు అక్కడ పరుపు ఎక్కడిది పరుపులో ఉన్న మహిళ ఎవరని తమదైన శైలిలో విచారణ మొదలు పెట్టకుండానే మొత్తం సీన్ టు సీన్ వివరించాడు ఇదో మోసపు ప్రేమ కదా అని విచారణలో బయటకు తీశారు పోలీసులు అక్కడ జిల్లా ఎస్పీ శర్మ చెప్పిన ఈ చీటింగ్ లవ్ స్టోరీని మీరు చూడండి ఖుష్బు వయసు ముప్పై ఏళ్లు ఈమె పైనాన గ్రామంలో ఉండేది ఈమె ఓ యువకుడిని రెండు వేల పదహారులో ప్రేమించింది గ్రామంలో గొడవలు జరిగాయి చివరకు గ్రామస్థల జోక్యంతో ఖుష్బుకి సదరు ప్రేమించిన యువకుడితోనే పెళ్లి చేశారు పెళ్లి చేయకుంటే తాము చచ్చిపోతామని ఇద్దరు బెదిరించడంతో వాళ్ల చావు వాళ్ళ చస్తారు వదిలేయమని ఇరువైపు కుటుంబ సభ్యులకు చెప్పారు పెద్దలు దీంతో ఖుష్బు తాను ప్రేమించిన యువకుడిని పెళ్లి చేసుకుంది చూడ్డానికి ఖుష్బు మినీ సైజ్ తరలా ఉంటుంది ఆమె అందం చూసి సదరు యువకుడు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు కానీ అతని తల్లిదండ్రులకు ఈ పెళ్లి ఇష్టం లేదు అయినా సరే వీళ్ళిద్దరూ నాలుగేళ్లు తాపరం చేశారు అయితే పెళ్ళై నాలుగేళ్లైనా ఖుష్బుకి సంతానం కలగలేదు దీంతో ఖుష్బు భర్త తన మరదలను పెళ్లి చేసుకున్నాడు చివరకు మళ్లీ గొడవల కాగా ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించి విడాకులు తీసేసుకున్నాడు దీంతో ఖుష్బు ఒంటరిగా మారిపోయింది అప్పుడే దుబాయ్ నుంచి వచ్చాడు మొన్న నిశ్చనే ఇరవై ఐదేళ్ల కుర్రాడు అప్పటికి దుబాయ్లో బాగా పనిచేసి నాలుగు రూపాయలు వెనకేశాడు పెళ్లి చేసుకునేందుకు వచ్చాడు సరిగ్గా తన ఇంటికి రెండేళ్ల అవతల ఉన్న ఖుష్బు ఇంటికి వెళ్లేవాడు ఖుష్బు తల్లిదండ్రులతో ఉంటుంది ఖుష్బు తల్లిదండ్రులు కూలీ పనికి వెళ్లగా మున్న ఆమెతో కబుర్లు చెప్పేవాడు ఆ తర్వాత అది అక్రమందానికి దారితీసింది ఆమె ఇంట్లోనే చికెన్ మటన్ పార్టీ చేసుకుని మందు పుచ్చుకొని మజా చేసేవాడు ఈ విషయం తెలిసిన మున్నా తల్లిదండ్రులు చండాలపు పని చేయద్దని హెచ్చరించారు అయినా కూడా మున్నా వినలేదు ఖుష్బు గ్లామర్ కు బానిసయ్యాడు ఆమె ఇచ్చే శృంగార పుస్తకానికి అలవాటు పడ్డాడు చివరకు తల్లిదండ్రులు పెళ్లి చేయాలని సంబంధాలు చూస్తూ ఉండడంతో వన్ ఫైన్ మార్నింగ్ చీకటి సరే లేచిపోయాడు వాస్తవంగా చెప్పాలంటే లేపకపోయింది చేతిలో డబ్బులు కూడా ఉండడంతో తన ప్రియురాలే కావాలనుకున్నాడు ఇద్దరు గోరఖ్పూర్ సంసారం పెట్టి ఘోరంగా ఎంజాయ్ చేయడం మొదలు పెట్టారు రెండు వేల ఇరవై మూడు వరకు చెరో పని చేసుకుంటూ జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు కానీ మున్నాకు మంచి మంచి సంబంధాలు వస్తున్నాయని తల్లిదండ్రులు ఒత్తిడి చేయడం మొదలు పెట్టారు ఆంటీతో నీకు పెళ్లి అని ఫ్రెండ్స్ వెటకారం చేయడం మొదలు పెట్టారు ఊళ్ళో ఐదు ఎకరాల ఫలం ఉంది మరి నీకెందుకు ఈ కూలిపెనంటూ చెప్పుకొచ్చారు ఆ మాటలన్నీ చెక్కించుకుని ఖుష్బుని వదిలేద్దామనుకున్నాడు మొదట డబ్బులు ఇస్తే ఖుష్బు వదిలేస్తుంది అని భావించాడు అయితే అప్పటికే ఖుష్బు గర్భం దాల్చింది పుట్టబోయే బిడ్డ గురించి కళ్ళలు కూడా కంది ఇక గ్రామంలో కూడా ఆస్తులు ఆస్తులున్నాయి మంచి ఇల్లు ఉంది ఇటు మున్నా దగ్గర కూడా పదిహేను లక్షల రూపాయలున్నాయి ఆ డబ్బుతో గోరఖ్పూర్ లో ఇల్లు కొనుక్కోవాలనుకున్నాడు దీంతో లైఫ్ బాగుంటుందని ఖుష్బు డ్రీమ్స్ లోకి వెళ్లిపోయింది కానీ మున్నా మాత్రం మరో క్రైమ్ డ్రీమ్ ను మనసులో వేసుకున్నాడు ఖుష్బుని చంపేసి ఇంటికెళ్లి కొత్త పెళ్లంతో ఎంజాయ్ చేసి అనుకున్నాడు అబార్షన్ చేయించి ఐదు లక్షలు ఇస్తే సరిపోతుంది అనుకున్నాడు అంటే ఆమె మొదటి భర్త కట్టిన ధరే వెల వెలకట్టాడన అబార్షన్ చేయించుకోవాలని ఖుష్బుని కోరాడు ఎందుకంటే ముందే వదిలేస్తానంటే అభాషం చేయించుకోదనేది మొన్న వెధ ఐడియా మనకి ఇప్పుడే పిల్లలొద్దు మరో ఏడాది తర్వాత చూద్దామన్నాడు కానీ కుష్బు ఒప్పుకోలేదు మనం మూడేళ్ల నుంచి కలిసి ఉంటున్నాం ఎన్నోసార్లు పిల్లలు కాకుండా ప్లాన్ చేసి శృంగారం చేసావు ఈసారి నాకు గర్భం వచ్చింది నాకు పిల్లలు కావాలంది కుష్బు ఈ పిల్లలు లేరనే నా మొదటి భర్త వదిలేశాడు నాకు పిల్లలంటే చాలా ఇష్టం నేను అభాషం చేయించుకోను అంది దీంతో మాటా మాట పెరిగింది అదే గ్యాప్లో గట్టిగా కుష్బు తలను గోడకేసి కొట్టాడు మొన్న ఆమె స్పృహ కోల్పోయింది you okay. ఆ తర్వాత మెడకు ఆమె ఉరేసి చంపాడు బయటకెళ్లి మటన్ కొట్టే కత్తిని కొనుక్కొచ్చాడు బాత్రూమ్ లో మెడను కోసేసి ఆ రక్తాన్ని డ్రైనేజ్ లోకి వెళ్లేలా ట్యాప్ ఆన్ చేసి పెట్టాడు దాదాపు పన్నెండు గంటల పాటు మొత్తం రక్తం కారేలా చేశాడు ఆ తర్వాత కాళ్ళు చేతులు నరికేసి రక్త చుక్క గదిలో కనిపించకుండా వేరు చేశాడు మృతదేహాన్ని రెండు పరుపుల మధ్యలో వేసి కుట్టాడు కాళ్లు చేతులు విరిచేసి తలభాగాన్ని ట్రాలీ బ్యాగ్ లో వేశాడు ఒక చిన్న ట్రక్ ను మాట్లాడుకుని వీటిని ఓ చోట స్నేహితుడికి రావాలని చెప్పాడు కొంత దూరం వెళ్ళాక ఆ ట్రాలీని పొదల్లోకి విసిరేసాడు ఆ తర్వాత డ్రైవర్ ను కొంత ముందుకు వెళ్లాక ఆపమని ప్రభుత్వ సహా దిగిపోయాడు ట్రాలీ డ్రైవర్ కు డబ్బులు ఇచ్చేసి వెళ్లి ఆ తర్వాత ఆ పరుపును కూడా పొదల్లోకి విసిరేసి చిన్నగా వచ్చేసాడు ఇంటికి రాగానే ఇంట్లోని ఫోటోలు కత్తి కుష్పు ఆధారు బ్యాంక్ కార్డులు మొత్తం సంచులు వేసుకున్నాడు ఇంటికి తాళం వేసేసి బైక్ పై గ్రామానికి బయలుదేరాడు వస్తు ఆ ఆధారిలో భారత్ బ్రిడ్జ్ పై నుంచి రాత్రి నదిలోకి కుష్పు వస్తువులను ఫోన్ ను విసిరేసాడు ఇక దారాలోని ఓ బార్ లో మద్యం తాగి పార్టీ చేసుకుని బైక్ మీద తన గ్రామానికి చేరుకున్నాడు గ్రామంలోని వారు ఖుష్బు గురించి అడిగితే ఇంటి దగ్గరే ఉంది ఫ్రెండ్స్ తో టూర్ కని వెళ్ళిందని చెప్పుకొచ్చాడు అంటే ఆమె మిస్ అయిందని ఒకేసారి చెబితే నమ్మరని అలా కహాని చెప్పుకొచ్చాడు ఇక గ్రామంలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఫ్లిప్కార్ట్ బిల్ తో ఇంటికి చేరుకున్న పోలీసులు కొత్త కథ చెప్పి అదుపులోకి తీసుకున్నారు అలా క్రైమ్ విడింది హంతకుడైన మొన్ననే పోలీసులు జిల్లా జైలుకు పంపారు మరోవైపు ఖుష్బుని హత్య చేశాడని తెలిసిన ఆమె పేరెంట్స్ కుటుంబ సభ్యులు మొన్న ఇంటిపై దాడి చేశారు పోలీసులు సర్ది చెప్పి న్యాయం చేస్తామని చెప్పడంతో వెనుదిరిగారు మరోవైపు మొన్న కుటుంబ తాళం వేసి బంధువులు ఇంటికి వెళ్లిపోయారు అలా కు జీవితంలోకి ప్రేమ పేరుతో ఎంటర్ అయ్యారు ఒకడు వదిలేస్తే రెండో వాడు వాడుకుని ఏకంగా చంపేశాడు ఆమె ఇచ్చిన శృంగార సేవలకు ఆ నీచలు కట్టిన వెల ఐదు లక్షల రూపాయలు మొదటి వాడేమో గర్భం రాలేదని ఐదు లక్షలు ఇచ్చి వదిలించుకున్నాడు రెండో వాడేమో గర్భం వచ్చిందని ఐదు లక్షలచ్చి వదిలించుకోవాలనుకున్నాడు ఒప్పుకోకపోవడంతో ఈ హత్య జరిగింది సంతానం కోసం ఒకడు సంతానం వద్దని మరొకడు ఇలా ఖుష్బూ జీవితం అంతమైపోయింది మరి ఇదే కదా విధి ఆడే నాటకం అంటే మరి కుష్బు లైఫ్ పై మీ అభిప్రాయం ఏమిటి కమెంట్ ద్వారా తెలియజేయండి వీడియో అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో అవ్వండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి